హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ ధనుగుల శ్రీనివాస్. అట్టర్ ఫ్లాప్ అయిన చోట అదుర్స్ అనిపించింది కాంగ్రెస్ గవర్నమెంట్. సొంతింటి కల నిజం చేసుకునే క్రమంలో 10 ఏళ్ల పాటు ఎదురు చూపులే తప్ప వాళ్ళకి ఎక్కడ కూడా ఒక గూడు కట్టించిన పాపాన పోలేదు కేసీఆర్ ప్రభుత్వం. ఆర్భాటంగా ప్రకటించారు అప్పుడు డబుల్ బెడ్రూమ్, ఇంటికి చుట్టాలు వస్తే ఎక్కడ స్నానాలు చేస్తారు, ఎక్కడ బట్టలు కట్టుకుంటారు, అల్లుడు ఎక్కడ వండుకుంటాడు, మేకనడ కట్టేయాలి, కోడి నీడ కట్టేయాలి, పిల్లలు ఏడ బట్టలు మార్చుకుంటారు అని ఒక సెంటిమెంట్ ప్లే చేసి సింగిల్ బెడ్రూమ్ కాదు, ఇందిరమ్మ ఇల్లు లెక్క కాదు, ఇందిరమ్మలో మొత్తం అవినీతి జరిగింది అప్పుడు, కాబట్టి నేను డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తానని ఆశ చూపి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ హౌసింగ్ స్కీమ్ అమల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి ఇవ్వడంలో అట్టర్ ఫ్లాప్ అయ్యింది. ఫస్ట్ ఫ్రీగా నేనే కట్టిస్తా గవర్నమెంట్ భూమి తీసుకొని అని అన్న తర్వాత ఇచ్చిన టెండర్లలో కాంట్రాక్టర్లు గిట్టుబాటు కావడం లేదని మధ్యలో వదిలిపెట్టిరు. కొందరు బతలాడుకొని కొందరు ఎమ్మెల్యేలు చేయించుకున్నా కానీ అది నాసిరక నిర్మాణాలు జరిగినాయి. కొంతమందికి అక్కడక్కడ ఒక ఉదాహరణకు ఎగ్జాంపుల్ చూపించడానికి మాత్రమే వేళ్ల మీద లెక్క పెట్టేటట్టుగా కట్టి ఇచ్చిన ధర్మాలు చాలా చోట్ల కట్టి కూడా వాటిని ఇవ్వలేదు. కట్టి అంటే పేదగా వందల సముదాయాలు కాదు, కొన్ని 200, 150, 100 అవి పిచ్చుక గూళ్ళలాగా కట్టినా కానీ వాటిని ఇవ్వడానికి భయపడ్డారు. ఎందుకంటే దాన్ని అట్లా ఎగ్జాంపుల్ చూపించుకొని ఒక మోడల్గా చూపించుకొని ఎలక్షన్లలో లబ్ధి పొందేందుకు ఫస్ట్ టర్మ్ కానిచ్చేశారు. సెకండ్ టర్మ్లో లబ్ధిదారులు ఎక్కువైపోయేసరికి ఎవరికి ఇస్తే ఏమవుతుందని చెప్పి అట్లాగే ఉన్నాయి బూత్ బంగ్లాలుగా పురాణి హవేలీలుగా మారిపోయేవి. అయితే ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ వస్తుందంటే, ఈరోజు ఖమ్మంలో అక్కడ కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి ఇళ్ల గృహ ప్రవేశాలకు సంబంధించిన ఇనాగ్రేషన్లో ప్రారంభోత్సవాల్లో సీఎం పాల్గొన్నాడు. ఇది అధికారికంగా గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత వాటిని ప్రారంభోత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక విజయంగా భావించాలి, ఒక మంచి పరిణామంగా భావించాలి ప్రభుత్వానికి. ఎందుకంటే పేదింటి వాడి సొంతింటి కల అది చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్క పేదవాడు తనకు సొంతిల్లు ఉండాలనే అది ఎంతో. ఎందుకంటే ఇప్పటికీ ఇందిరమ్మ ఇళ్లలో లిస్టులో నా పేరు వచ్చిందనగానే వాళ్ళకి ఎంత ఆనందం అంటే, కొందరితో మాట్లాడుతున్నప్పుడు ఫీల్డ్ లెవెల్లో నా లిస్టులో నా పేరు వచ్చిందా, ఇందిరమ్మకు నేను సెలెక్ట్ అయ్యానా అనే దగ్గరనే వాడు కొత్త ఇంట్లో, వాళ్ళ కొత్త ఇంట్లో మీ ప్రవేశం ఇంకా మాకు ఒక 2 నెలల్లో 3 నెలల్లో కొత్త ఇంటికి వెళ్ళిపోబోతున్నామనే ఒక సంతోషం ఆ ఇంటిల్లిపాదిని ఒక అద్భుతమైన ఒక ఆనందంలో సంతోషంలో ముంచెత్తింది. అది కల్లారా వాస్తవం టీవీ చూసింది, చాలా మందితో మాట్లాడింది. అయితే ఇక్కడ ఎక్కడ లోపం జరిగిందంటే, కేసీఆర్ గవర్నమెంట్ ఇస్తా ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. తర్వాత దాని నెక్స్ట్ టర్మ్లో మాతో కావడం లేదు, గవర్నమెంట్ జాగలేదు, కట్టేయడానికి కాంట్రాక్ట్లు వస్తలేరు, కాబట్టి మీ స్థలమే ఉంటే కనుక 5 లక్షలు ఇస్తామని ప్రకటించి నెక్స్ట్ టర్మ్ ఎలక్షన్లో పోయింది. తర్వాత మళ్ళీ గెలిచిన తర్వాత కూడా మాట మార్చి అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడి ఏమన్నారు, మేము 5 లక్షలు ఎక్కడ చెప్పలేదు, 3 లక్షలు ఇస్తామన్నారు. ఆ 3 లక్షలు కూడా ఇవ్వలేదు. Total housing scheme utter flop చేసింది. అది ఘోరమైన పేదవాడి శాపం తగిలింది కేసీఆర్కు. తప్పుడు మాటలు చెప్పి, తప్పుడు మోసాల మాటలు చెప్పి మోసం చేసి వాళ్ళకు సొంతింటి కలకు దూరం చేశారు. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 5 లక్షలు ఇస్తాన్నారు సేమ్ అట్లాగే, కానీ చాలా ప్లాన్డ్గా పగడ్బందీగా ప్లాన్ చేశారు. గత ప్రభుత్వం ఎక్కడైతే విఫలమైందో అక్కడ విఫలం కాకుండా ఉండేందుకు ఒక 60 గజాల ప్లేస్నే తీసుకొని దాంట్లోనే, ఎందుకంటే పెరిగినాయి ధరలు, పెరిగినాయి చాలా ధరలు, సిమెంటు, సలాకా, మేస్త్రి ఇవన్నీ కూడా విపరీతమైన ధరలు పెరిగాయి. వీళ్ళు 5 లక్షలు ఇస్తే దాదాపు ఇంకో 3 నుంచి 4 లక్షలు మీద వేసుకునే పరిస్థితి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల 2 లక్షల వరకు కావచ్చు, కొన్ని చోట్ల అయితే 3 లక్షలు, కొన్ని చోట్ల డబల్, 5కు 5 అంటే 10 లక్షలు పెడితే తప్ప కాదు అనేంత రేంజ్లో పెరిగితే దానికి కూడా ఇసుక ఫ్రీ ఇవ్వడం, మొరం ఫ్రీగా కొట్టడం, ఇట్లాంటి చిన్న చిన్న చేయడం, ఆఖరికి వాళ్ళని పిలిచి సిమెంట్ కంపెనీలను పిలిచి ఒక స్టీలు పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళని పిలిచి స్టీల్ అంటే సలాక ధర తగ్గించండి, సిమెంట్ ధర తగ్గించండి, మీకు వేరే పరిశ్రమల్లో మీకు వాటిని ఇస్తాము, మీకు రాయితీలు ఇస్తాం, కానీ పేదల ఇల్లు నిర్మాణంలో మీరు సహకరించండి అని ఒక మీటింగ్లు పెట్టే పరిస్థితిని చూస్తే కూడా ఆ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలపై ప్రభుత్వం చిత్తశుద్ధిని, ఒక ఫోకస్ని ఎంత తొందరగా మనం కట్టిస్తే అంత మంచి పేరు వస్తుంది, మన పేరు నిలబడుతుంది అనే ఒక తపన మనకు కనబడతా ఉంది. నిజంగా చెప్పాలంటే ఇది ఒక పాజిటివ్ దృక్పథంగా చూడాలి. చాలా మందికి ఆశలు ఉన్నాయి. ఒకటే ఒక ఎజెండాతో ఒక రేషన్ కార్డులో ఒక సన్న బియ్యము, ఒక ఫ్రీ బస్సు, ఒక ఉచిత కరెంటు, ఇవన్నీ గ్యాస్ సబ్సిడీ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇందిరమ్మ ఇల్లు అద్భుతమైన ఒక ప్రచారంగా, ఒక ఆనందంగా వాళ్ళు ఉంటున్న ఇంట్లో ఎప్పటికీ గుర్తుండిపోయేలా చాలా అద్భుతమైన ఫలితాల్ని కాంగ్రెస్ పార్టీకి ఇస్తుంది అది ఖచ్చితంగా ఎలక్షన్లలో. దాని తగ్గట్టుగానే ప్రభుత్వం కూడా వడివడిగా చర్యలు తీసుకున్నట్టు కనబడతా ఉంది. ఇంకో ముఖ్య విషయం దీనికి రిలేటెడ్గా చెప్పాలి. మొన్న జరిగిన సోమవారంలో ప్రజావాణి ఉంటుంది. ప్రజావాణి ప్రతి సోమవారం నిజామాబాద్, వేరే జిల్లాలో ఎప్పుడు జరుగుతుందో తెలియదు కానీ నిజామాబాద్లో ప్రజావాణి జరుగుతుంది. ఆ ప్రజావాణికి అంకాపూర్ గ్రామస్తులు అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు సగం అసంపూర్తిగా ఉన్నాయి, కొన్ని పూర్తయినా పూర్తి కానట్టుగా ఉన్నాయి. సరే ఏదో ఒకటి మాకు ఇస్తే మేము దాంట్లో పోతాము, ఆ తాళాలు వేసిన వాటిని కూడా పగలగొట్టుకొని పోతామని చెప్పి బ్యానర్లు పట్టుకొని కలెక్టర్ దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇచ్చేసే దగ్గరకు వచ్చిన పరిస్థితి అంటే అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు దాన్ని ఒక బూచిగా చూపిస్తూ, ఒక మోడల్గా చూపిస్తూ, ఒక పెండింగ్ ప్రాజెక్టుగా పెట్టేసి రేపిస్తాం, లిస్ట్ అవుట్ చేస్తాం, రిజర్వేషన్లు, ఈ రిజర్వేషన్ ఆ రిజర్వేషన్ అనుకుంటూ చేయడం మూలంగా అంకాపూర్ విషయాన్ని ఎందుకు ఇక్కడ ప్రస్తావించాల్సి వచ్చిందంటే, కేసీఆర్ సీఎంగా అయిన తర్వాత తొలిసారిగా నిజామాబాద్ జిల్లాకు వచ్చినప్పుడు అంకాపూర్లోనే మీటింగ్ పెట్టాను. అక్కడ మీటింగ్ పెట్టినప్పుడు చాలా గొప్ప మాటలు మాట్లాడాడు. అంకాపూర్ దేశానికి ఆదర్శంగా వ్యవసాయం చేస్తూ ఉంది. ఇక్కడ అద్భుతమైన రైతాంగం, వంగడాలు, వ్యవసాయ వంగడాలు, కొత్త ఉత్పత్తులు, ధాన్యాగారానికి ఇది కేంద్రం తెలంగాణకు సీడ్ బౌల్గా రూపొందుతుంది. దీన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకుందాం. నేను సిద్దిపేట ఎమ్మెల్యేగా అయినప్పుడు కారు వేసుకొని వచ్చి ఇక్కడ రైతుల వ్యవసాయాన్ని పరిశీలించేందుకు వచ్చిన. అట్లాంటి అంకాపూర్లో ఇంత మంచి పేరున్న అంకాపూర్కి ఇల్లు లేవు, ఇంకా ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న కొంతమంది ఉన్నారంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రభుత్వానికి మంచిది కాదు. కాబట్టి ఉన్న పలంగా ఎన్ని ఇళ్ళు శాంక్షన్ చేస్తున్నా, అన్ని శాంక్షన్ చేస్తున్నా. నేను డబుల్ బెడ్రూమ్ ఇండ్ల స్కీమ్లను స్టార్ట్ చేస్తాను ఎక్కడనే అంటే అది ఇక్కడనే రాయేస్తా. అవసరమైతే హెలికాప్టర్ మీద టైం లేకపోతే హెలికాప్టర్ మీద వచ్చి ఒక పునాది రాయి తీసుకొచ్చి ఇక్కడ వేసి ఇక్కడనే స్టార్ట్ చేస్తా, ఇక్కడనే ప్రారంభిస్తా, కోడిని కోసుకుందాం, కళ్ళు తాగుదామని ఏమో మాటలు చెప్పాడు కేసీఆర్. కానీ అవి ఇంతవరకు ఆచరణ సాధ్యం కాలేదంటే కేసీఆర్ మాటలు ఎట్లా ఉంటాయో, మాటలకు చేతులకు పొంతన లేకుండా ఎట్లా ఉంటుందో మనం ఇది ఒక ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు. హౌసింగ్ స్కీమ్ ఎట్లా అటర్ ఫ్లాప్ అయిందో ఇది ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల విషయంలో ఘోరమైన వైఫల్యం ఎట్లా చెందిర్రు, పేద ప్రజలను ఎట్లా వంచించిండ్రు, ఎట్లా మోసం చేసిర్రు, వాళ్ళ పాపం ఎట్లా తగిలింది అనేది ఇక్కడ ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. సేమ్ టైం అదే దాంట్లో ఇప్పుడు దానిలాగా కాకుండా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకొని వడివడిగా ఇందిరమ్మ నిర్మాణాలకు ముందుకు పోతుందో కూడా మనం ఖమ్మంలో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమం చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు.